జవాన్ సినిమాతో పాన్ ఇండియా డైరెక్టర్ గా మారిపోయారు తమిళ దర్శకుడు అట్లీ. ఆ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు సాధించడంతో అట్లీ నెక్స్ట్ సినిమా మీద భారీ హైప్ క్రియేట్ అయింది. ఆ అంచనాలు అందుకునే కాంబినేషన్ ను సెట్ చేయడం కోసం కష్టపడుతున్నారు అట్లీ.
జవాన్ సినిమా రిలీజ్ తర్వాత షార్ట్ గ్యాప్ తీసుకున్న అట్లీ మరో కమర్షియల్ కథను సిద్ధం చేశారు. ఇద్దరు లెజెండరీ స్టార్స్ తో బిగ్ బడ్జెట్ తో మూవీని లైన్లో పెడుతున్నారన్న ప్రచారం జరిగింది. సౌత్ నార్త్ కాంబినేషన్ లో కమల్ హాసన్, సల్మాన్ ఖాన్ హీరోలుగా అట్లీ ఓ మూవీ ప్లాన్ చేస్తున్నారన్న న్యూస్ నేషనల్ లెవెల్లో వైరల్ అయింది. తాజాగా అట్లీ మూవీకి సంబంధించి మరో న్యూస్ ట్రెండ్ అవుతోంది. నెక్స్ట్ మూవీలో కమల్ కి బదులు రజనీకాంత్ ను తీసుకునే ఆలోచనలో ఉన్నారట ఈ స్టార్ డైరెక్టర్. ఇద్దరూ కమర్షియల్ స్టార్స్ అయితే తన సినిమాకు మార్కెట్ పరంగా కూడా హెల్ప్ అవుతుందన్నది అట్లీ ప్లాన్ అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. అయితే ఈ ప్రాజెక్ట్స్ కు సంబంధించి ఇంతవరకు అఫీషియల్ క్లారిటీ ఇవ్వలేదు అట్లీ. ప్రస్తుతానికి తన బ్యానర్ లో నిర్మిస్తున్న బేబీ జాన్ పనుల్లో బిజీగా ఉన్నారు. ఆ వర్క్ ఫినిష్ అయిన తర్వాతే కొత్త సినిమాను పట్టాలెక్కించే ఛాన్స్ ఉంది.